ఓం నమ ఓం నమో నారాయణాయ కర్మ నివ నరదృష్టినివరణ కాళభైరవా నమో నమ ఓం కాళాయ విద్మహే కాళాతీత ధీమహ తన్నో కాళభైరవ ప్రచోదయాతు హరి ఓం మా చానల్ కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా ముందస్తుగా కార్తీక మాస అమావాస్య మాస శివరాత్రి శుభాకాంక్షలు అలా అలాగనే భైరవ జయంతి ఆశీస్సుల చేత అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ఎవరికి ఎలాంటి ఆర్థిక విద్య ఉద్యోగ వివాహ వ్యాపార సంబంధిత దోషాలను తొలగించి నిత్య ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుందాం పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం కర్కాటక రాశిలో దేవగుడు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి తులారాశిలో శుక్ర సంచార స్థితి స్వక్షత్రకారకుడు వృశ్చిక రాశిలో రవి భగవానుడు మరియు కుజుడు కుజుడు స్వక్షత్రకారకుడు మరియు బుధుడు కూడా అక్కడ స్థితి త్రిగ్రహ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృషభ రాశి వారికి విశేషమైన కార్తీక మాస మాస శివరాత్రి పర్వకాల సందర్భంగా పోలి అమావాస్య సందర్భంగా గ్రహదోషాన్ని తొలగించి గ్రహ ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు మృశిరా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలు కలిపితే వృషభ రాశి రాశాధిపతి శుక్రభగవానుడు వీరికి తృతీయంలో పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి సంచారం చెడు వలన తల్లిదండ్రులతో గురువులతో అన్నాదమ్ములతో అక్కా చెల్లెలతో అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ వ్యవహార కార్యక్రమాలు ఆచరింపజేసే వారందరూ కూడా సమన్వయం చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి అలాగనే కేతు సంచార స్థితి చిన్న చిన్న విషయాలకు చెలించడం ఆందోళన తగదు సాధు స్వభావాన్ని కలిగి ఉండడం వలన అనేకమైనటువంటి ఇబ్బందులను తొలగించుకొని ఐశ్వర్య స్వాగతం పలకపోతారు అలాగనే ఆరవ స్థానంలో శుక్ర సంచార స్థితి శుక్రుడు స్వక్షత్రకారకుడు రుణ సమస్యలు రో రోగ సమస్యలు తొలగి ధనకనక వాహనాలతో ఆధ్యాత్మిక సందర్శనతో సత్ప్రవర్తనతో విలాసవంతమైన జీవితాన్ని పొందబోతున్నారు సప్తమంలో ఆరోగ్యకారకుడు ఆత్మకారకుడు పితృకారకుడు రవి భగవానుడు రుణరోగ శత్రుకారకుడు కుజుడు బుద్ధికారకుడు బుధుడు ఉండడం వలన కుజదోష ప్రభావం కరణ వలన ప్రేమికులు దయచేసి ఒకరినొకరు విరోధాలు పెంచుకోవద్దు ఆధ్యాత్మికంగా ఉండండి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి భార్యాభర్తల మధ్య అన్యూన్యత చాలా అవసరము ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేస్తేప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచింప చేయడం వలన సమయం ధనం వృధా అవ్వకుండా ఉండే పరిస్థితి అధికంగా ఉంటుంది అది కాకుండా చేస్తున్న అనేక రకాల కార్యక్రమాల్లో స్వల్పమైన ఆటంకాలు ఉండినను వాటిని అధిగమించే మానవ ప్రయత్నం అన్నా చేయగలగాలి రాజ్యస్థానంలో రాహు ఏకాదశ స్థానం లాభస్థానంలో శని భగవానుడు సంచారం చేయనప్పుడు కష్టం ఇది ఫలితం పక్కవారిది అన్న కాకుండా భగవంతుడి యొక్క స్మరణ మహాదేవుడికి పంచామృతములతో అభిషేకం చేసుకోవడము అలాగా వెన్నతో దీపాన్ని వెలిగింపచేయడము నారికేల దీపాన్ని ఏర్పాటు చేసి మహాదేవుడి దగ్గర మహన్యాసపూర్వకమైన రుద్రాభిషేకాన్ని చేయించుకొని ఈ నారికేల దీపాన్ని దానం చేయగలిగినట్లయితే దోషం తొలగి ఐశ్వర్యం కలిగి ఆనందం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి అలాగనే ఆహార ఉత్పత్తులు హోటల్ వ్యాపారస్తులు నీ నీటికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు సంపూర్ణమైన స్వర్ణకారిత వ్యాపారస్తులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారందరూ కూడా ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది నవంబర్ మాసంలో ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు పద్దెనిమిదవ తారీఖున సోమవారము మాస శివరాత్రి విశేష సందర్భంగా కార్తీక మాసంలో మనం ఏ రోజైతే ప్రాఢ్యమి నుంచి మాసశివరాత్రి వరకు పూజ చేసుకోలేనటువంటి వారందరూ కూడా మహాదేవుడికి రుద్రాభిషేకము ఒక దీపాన్ని ఏర్పాటు చేయడము సాలగ్రామ దానము స్వయంపాక దానం చేయడం వల్ల మహాదేవుడి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించగలగాలి అలాగనే ఇరవయో ఇరవయో తారీఖున మనకు గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా పోలి అమావాస్య సందర్భంగా మనము వెన్నతో దీపాన్ని పెట్టడం వలన మహాదేవుడి యొక్క కటాక్ష వీక్షణ కలిగి సంపూర్ణ నిండు నూరెల ఆయురారోగ్యాలని ప్రసాదించడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి అలా కుదరాలైనటువంటి వారందరూ ఈ కింద నెమ్మరు సంప్రదించినట్లయితే కాశీ క్షేత్రంలో మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో గోకర్ణ క్షేత్రంలో మీ పేరుపైన రుద్రాభిషేకము దీప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించి స్వయంపాక దానాన్ని కూడా ఏర్పాటు చేయించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు మార్గశీర్ష మాస శుద్ధ అష్టమి కాళభైరవ జయం కనుక కాళాన్ని శాసింపజేసే శక్తి స్వామి వారికి ఉంటుంది కనుక స్వామివారి యొక్క ఆశీస్సుల వలన సంపూర్ణ స్మరణ ధ్యానము స్వామివారిని ఉచ్చరించ చేయడం వలన దర్శించడం వలన సకలమైనటువంటి వాస్తు దోషము నరదృష్టి తంత్రదృష్టి తాంత్రిక దృష్టి సకల దోషాలు తొలగిపోయి ఐశ్వర్యాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు అని చెప్పి కూడా గమనించగలగాలి విశేషమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో సమాస శుద్ధ శుక్లపక్షంలో అందరికీ ఐశ్వర్యం ప్రసాదించాలని మనం కూడా ఒకసారి మనసారా కోరుకుందాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరము పుట్టిన సమయాన్ని రాసి పంపించినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ గ్రహ గమనాల్ని చెప్తూ అలాగనే రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబడినటువంటి స్వల్పమైనటువంటి అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతామనే అనేటువంటిది విన్నపం కనుక ఈ కింది నెంబరు సంప్రదించి వాట్సప్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ యొక్క కార్తీక మాసంలో మార్గశీర్ష మాసంలో అద్భుతమైన ఇంకనో విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కాలభైరవ స్వామి వారికి అక్షయ పాత్ర అంటారు అంటే అక్షయము అనగా నశించబడినటువంటిది అలాగే మనము ఇంట్లో పెట్టుకొని పూజా మందిరంలో పెట్టుకొని లేదా వ్యాపార సంస్థలో పెట్టుకొని ఇలా ఒకసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఓం కాలభైరవాయ నమ ఓం ఓం కాలభైరవాయ నమ అనే మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ పన్నెండు సార్లు అలా తిప్పడం వలన సంపూర్ణమైనటువంటి గృహంలో ఉండబడినటువంటి జాతకంలో ఉండబడిన దోషము వాస్తు దృష్టి సకల దోషాలు తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి అందరికీ శుభం జయం ఐశ్వర్యం ఆనందాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా మహాదేవుని కోరుకుందాం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయం భకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాళాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాివాయ శ్రీ మహాదేవాయ నమో నమ హరి మహాదేవుడి యొక్క ఆశీస్సుల వల్ల నిన్ను నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలని ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకో శతమానం శతాయు పురుషశతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ సర్వే జనా సుఖినో బుకా సమస్త సుఖినో కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చేరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి